బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టరే, సైఫన్న ఛానలే ఒక బ్లాక్ బస్టరే. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సాయిబ్ అన్న, ఈరోజు నువ్వు పెట్టుకున్న స్పెట్స్ బ్లాకే, నీ టీ షర్ట్ బ్లాకే, నీ AK-47 black అనుకుంటున్నా. బ్లాక్ బాస్టర్ ఎందుకంటే సీరియల్ నెంబర్ కూడా చూడొచ్చు. ఏ సీరియల్ ఏలో 500 బ్లాక్ బాస్టర్. సగం సీరియల్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా సగం కంప్లీట్ అయిపోతే కొత్త సీరియల్ మళ్ళీ ప్రారంభమవుతుంది, సి సీరియల్. బట్ పోతే వచ్చిన కారు కూడా బ్లాకే. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ హయత్ నగర్ నుండి అన్న Ford Figo TDCI diesel variant model 2010, 2025 12th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా 10 నెలలు, 10 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, AC chilled ఉంది. బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, బ్లూటూత్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. INSURENCE వ్యాలిడ్ ఉంది, ఓకేనా. బట్ పోతే డీజిల్ మైలేజ్ వచ్చేసి 18-20 ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ కూడా బ్లాక్ బాస్టరే. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 1 ల్యాక్ చెప్పారు, మనం 78,500 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. బ్లాక్ బాస్టరే అంతేనా కాదా? బ్లాక్ బాస్టర్ అంటే బ్లాక్ బాస్టరే అంతే. 78,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. Ford Figo TDCI diesel variant 2010 12th month వరకు, ఈ ఇయర్ మొత్తం 2025 ఇయర్ మొత్తం ఆర్సీ వ్యాలిడ్ ఉంది, INSURENCE వ్యాలిడ్ ఉంది. బట్ పోతే AC CHILD ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. రీడింగ్ మాత్రం 1 lakh kilometres reading తిరిగింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. 2010 Ford Figo TDCI diesel variant ఇంత తక్కువలో పెట్టడం అనేది మన Saif Cars World తప్ప బయట ఎక్కడ ఉండవు. బయట మార్కెట్ వచ్చేసి 1,40,000, 1,30,000 ఉంది. మన ఛానల్లో ఏదైనా రీజనబుల్గా పెడతాం, ఎందుకంటే లో బడ్జెట్ మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. ఎందుకంటే వాళ్ళక్కడ అంత బడ్జెట్ ఉండదు. వాళ్ళు తక్కువ బడ్జెట్లో మంచి బ్రాండెడ్ కార్స్ ఇప్పించాలి. Saif Cars Worldలో ఇప్పిస్తూనే ఉంటాం. రోజుకి 2, 3, 4 ఇప్పిస్తున్నాం. నెలకు 70, 80, 100 కార్లు ఇప్పిస్తున్నాం. ముందు ముందు ఇంకా ఇప్పించాలి మీ సపోర్ట్తోని. ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే రైట్ అన్న.
FORD FIGO TDCI model 2010 diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ హయత్ నగర్ నుండి పెట్టారన్న. బట్ పోతే 2010, 2025 డిసెంబర్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా 10 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, AC chilled ఉంది. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, music system, USB music system ఉంది. టైర్స్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. 1 ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. లీటర్ డీజిల్కు 18-20 ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు, ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి 1 ల్యాక్ ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే 78,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. బట్ INSURENCE కూడా వ్యాలిడ్ ఉందన్న, ఓకేనా? కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. AC CHILD ఉంది. 60-70% టైర్స్ ఉన్నాయి. AC CHILD ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. యూఎస్బి మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే చాలా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అన్న, 78,500. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి, స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియోని అస్సలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. వీడియోని అస్సలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసేదన్నా కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ హయాత్ నగర్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం 10 మందిని కార్ ఇప్పించవచ్చు. కాబట్టి మీరు కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ హయాత్ నగర్లో ఉంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి, స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం కార్ ఏదో లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి, ఓకేనా? ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్.